ఉదయం ఎనిమిదిన్నర గంటల ప్రాంతంలో ఒక ఎనభై ఏళ్ల పైబడ్డ వృద్ధుడు హాస్పిటల్కి హడావిడిగా తన కాలి గాయం చూపించుకోవడానికి వచ్చాడు. తాను అర్జెంటుగా తొమ్మిది కల్లా వెళ్ళిపోవాలని డాక్టర్ని తొందర పెట్టాడు. పెద్ద ఆయన తొందర చూసి డాక్టర్ గారు ఆయనకు ట్రీట్మెంట్ చేసి పంపించేద్దామని అనుకున్నాడు. గాయాన్ని చూశాడు, బాగా నయమైపోయింది. ఆయనతో మాట్లాడుతుంటే ఆయన అర్జెంటుగా ఒక నర్సింగ్ హోమ్కి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాలనే తొందరలో ఉన్నాడని డాక్టర్కు అర్థమైంది. డాక్టర్ ఆయన భార్య ఆరోగ్యం గురించి అడిగాడు. ఆవిడ నర్సింగ్ హోంలో ఉందని, ఆవిడతోనే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చెయ్యాలని, ఆమె చాలా కాలంగా మతిమరుపు వ్యాధితో బాధపడుతోందని చెప్పాడు. ఆలస్యం అయితే బాధపడుతుందా అని అడిగాడు డాక్టర్. ఆమెకు నేనెవరో గత ఐదేళ్ల నుంచి తెలియదు, అంతా మర్చిపోయింది. అయినా మీరు ఆమె గుర్తుపట్టకపోయినా నర్సింగ్ హోమ్కి వెళ్తారన్నమాట ఆశ్చర్యపోతూ అడిగాడు డాక్టర్. ఆయన నవ్వుతూ డాక్టర్ చేతి మీద చిన్న దెబ్బ వేసి, ఆమెకు నేనెవరో తెలియదు, కానీ నాకు తెలుసు కదా ఆమె ఎవరో. ఆ పెద్ద మనిషి వెళ్ళిపోయిన తర్వాత డాక్టర్కి ఒళ్ళు జలధరించింది, కన్నీళ్లు ఆగలేదు. అటువంటి ప్రేమే కావాలి జీవితంలో. నిజమైన ప్రేమ యవ్వనంలో కలిగే శారీరకమైంది కాదు. నిజమైన ప్రేమ ఏది ఉన్నా ఏది లేకపోయినా, భవిష్యత్తులో ఎలా ఉన్నా సంపూర్ణంగా అంగీకరించేది. Good luck.